అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని మనసు ఎంత కోరుతుంది. అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని మనసు ఎంత కోరుతుంది. మారుతున్న కాలము నన్ను దూరమైతే చేస్తుంది, హాస్టల్లో ఉండమని ఆంక్షలెన్నో పెట్టేస్తుంది. సుట్టపు సూపు లెక్క వచ్చి పొమ్మంటుంది, ఫోనులల్లో చూసుకొని తృప్తి చెందమంటుంది. మారుతున్న కాలము నన్ను దూరమైతే చేస్తుంది, హాస్టల్లో ఉండమని ఆంక్షలెన్నో పెట్టేస్తుంది. సుట్టపు సూపు లెక్క వచ్చి పొమ్మంటుంది, ఫోనులల్లా చూసుకొని తృప్తి చెందమంటుంది. అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని మనసు ఎంత కోరుతుంది. పానము కొట్టుకొని పసివాడు ఎట్లుండాని, పానము కొట్టుకొని పసివాడు ఎట్లుండాని, నన్ను చూడ మీరు వస్తే చెప్పరని తిప్పలమ్మా, నన్ను చూడ మీరు వస్తే చెప్పరని తిప్పలమ్మా. శిక్ష పడ్డ ఖైదీ లెక్క మూలకదు అడుగుతారు, ఐడెంటు కార్డు అని ఆంక్షలెన్న పెట్టేస్తారు. శిక్ష పడ్డ ఖైదీ లెక్క మూలకతు అడుగుతారు, ఐడెంటు కార్డు అని ఆంక్షలెన్న పెట్టేస్తారు. అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని తహతహలాడుతుంది. నానమ్మతో ఆడాలని తాతయ్యతో గడపాలని, నానమ్మతో ఆడాలని తాతయ్యతో గడపాలని, చెల్లెతో ముచ్చట్లని నాన్నతో నడవాలని, చెల్లెతో ముట్ల ముచ్చట్లన్నీ నాన్నతో నడవాలని. తీరని కోరికలెన్నో గుండెనో పిండేస్తుంటే, తీరని కోరికలెన్నో గుండెనో పిండేస్తుంటే, తీరని మార్గము లేదా నన్ను నన్ను తీసుకపోరాదా, తీరే మార్గము లేదా తీసుకపోరాదా. అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని మనసు ఎంతో కోరుతుంది. అమ్మ నిన్ను చూడాలని ఆరాటముగా ఉంది, ప్రేమను పొందాలని మనసు ఎంతో కోరుతుంది.